హలో ఫ్రెండ్స్, అయితే రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి శౌర్య దగ్గరికి వస్తుంది. అక్కడ ఊరి బయటన శౌర్య నిలబడి ఉన్నప్పుడు శౌర్య దగ్గరికి వచ్చి రామలక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. తన చేయికి కూడా గాయమై ఉంటుంది కదా, కట్టు కట్టుకొని అలా చూపిస్తూ శౌర్యతో ఇలా చెప్తూ ఉంటుంది, నా వల్లే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది సార్, నా వల్లే మీరు ఇంత బాధపడుతున్నారు అని ఏంటో బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి శౌర్యకి దగ్గరగా వెళ్ళి ఇలా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి రఘురామ్ వచ్చి బైక్ ఆపేస్తాడు. అలా ఆపి రామలక్ష్మి శౌర్యని అలా పట్టుకొని ఉండటం చూస్తాడు. చూసి ఇంకా చాలా కోపంగా బాధగా అలా చూస్తాడు. ఇక రామలక్ష్మి అలాగే రఘురామ్ని చూడకుండా శౌర్యని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత రఘురామ్ ఇంటికి వచ్చేస్తాడు. రామలక్ష్మి ఎంతో సంతోషంగా ఇంటి ఇంటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే రఘురామ్ రామలక్ష్మిని పిలుస్తాడు. అప్పుడు రామలక్ష్మి ఏంటి నాన్న అంటే ఇలా కూర్చోమ్మా అని అంటూ చెప్తే ఇక రా ఇలా నేను ఒకటి చెప్తాను, లెటర్ రాసి పెట్టమ్మా అని అంటే సరే అని చెప్పి ప్యాడ్ పేపర్ పెన్ను తీసుకుంటుంది రామలక్ష్మి. అలా తీసుకొని కూర్చుంటుంది. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, ఇక ఇలా రాయమ్మా నేను చెప్పినట్టు రాయి అని అంటే సరే నాన్న చెప్పండి అని రామలక్ష్మి అంటే రఘురామ్ అంటాడు పూజ్యులైన నాన్నగారికి అని అనేసరికి ఇక రామలక్ష్మి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి నాన్నకే లెటర్ రాయించుకున్నాడు అనేసి. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు, ఇక నేను రామలక్ష్మి మీ కూతుర్ని, నేను శౌర్యతో ఇంకా వెళ్ళిపోతున్నాను, శౌర్యని మర్చిపోలేక వెళ్ళిపోతున్నాను, అందరి అచ్చమైన భాషలో లేచిపోతున్నాను అని రాయమ్మ అని అంటాడు. ఇక అదంతా వింటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అయినా సరే అలాగే రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్ ఇలా చెప్తూ ఉంటాడు, రాయమ్మ అని అంటే రామలక్ష్మి ఏడుస్తూ రాస్తూ ఉంటుంది. ఇక నేను నాకు నచ్చినట్టు ఇంకా మా నాన్నగారి ప్రాణం పోతుంది, పరువు పోతుంది, పరువు పోతే ప్రాణం పోతుంది అని తెలిసినా సరే ఇంకా నేను లేచిపోతున్నాను అని అంటూ నీ సంతకం పెట్టమ్మా అని అంటే రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.